హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. ఈ భారతదేశంలో అణగారిన వర్గాలకి, ముఖ్యంగా మహిళలకి విద్యా వ్యాప్తి కోసం జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేలు గణనీయమైనటువంటి సేవలు అందించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మహిళల కోసం మొదటిసారిగా పాఠశాలను ఏర్పాటు చేసినందుకు గాను జ్యోతిరావు పూలే దంపతులు ఇద్దరిని కూడా గ్రామ బహిష్కరణతో పాటు కుటుంబ బహిష్కరణ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అందులో ఆ ఇంట్లోంచి గెంటేసినటువంటి సందర్భంలో వారికి ఆశ్రయం ఇచ్చినటువంటి ఉస్మాన్ షేక్ అండ్ ఫాతిమా షేక్లు, ఉస్మాన్ షేక్ గారి యొక్క చెల్లెలైనటువంటి ఫాతిమా షేక్లు వారిని ఇంట్లోకి ఆదరించి, అలాగే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కొంత ఖాళీ స్థలాన్ని పాఠశాలకు ఇచ్చినటువంటి ఉద్దండ్ ఉద్దండులు ఈ ఉస్మాన్ షేక్ అండ్ ఫాతిమా షేక్లు. ఈ ఫాతిమా షేక్ చూసినట్టయితే ఉత్తరప్రదేశ్ ప్రాంతానికి చెందినటువంటి గంజిపేటలో నివాసం ఉంటున్నటువంటి మున్సీ గఫర్ బేగ్ వారిని ఆదరించారు. వారు చిన్నప్పుడే ఫాతిమా ఫాతిమా షేక్ గారు చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయినప్పటికీ కూడా వారి అన్న ఉస్మాన్ షేక్ గారి ఆధ్వర్యంలో చదువు కొనసాగించారు. సో చదువు యొక్క ప్రాధాన్యత తెలిసినటువంటి ఈ గంజిపేట నివాసి అయినటువంటి మున్సీ గఫర్ బేగ్ గారు ఒక సందర్భంలో జ్యోతిరావు పూలే గారిని వాళ్ళ తండ్రి పాఠశాలకు పంపించినటువంటి అప్పుడు స్వయంగా పాఠ వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడి జ్యో చదువు యొక్క ప్రాధాన్యతను వివరించి జ్యోతిరావు పూలే గారిని ఒక మిషనరీ పాఠశాలలో పంపించటకు కృషి చేసినటువంటి ఈ మున్సీ గఫర్ బేగ్ గారు ఈ ఫాతిమా షేక్ అండ్ ఉస్మాన్ షేక్లను ఆదరించి గంజిపేటలో నివాసం ఉంచారు. అయితే సావిత్రిబాయి పూలే ఏ విధంగానైతే పాఠశాలలను ఏర్పాటు చేసి మహిళా ఉపాధ్యాయురాలుగా పనిచేశారో, అలాగే ఫాతిమా షేక్ గారు కూడా సావిత్రిబాయి పూలేతో పాటుగా సమానంగా చదువుకొని ఇద్దరు కూడా ఒకేసారి ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయ వృత్తిలో శిక్షణ పొంది ఇద్దరు వారు ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలలో సహ ఉపాధ్యాయులుగా పనిచేశారని చెప్పవచ్చు. అలాగే ఈ సావిత్రిబాయి పూలే గారు ఎటువంటి అవరోధాలు, ఎటువంటి అవమానాలు, ఎటువంటి చివాట్లు అయితే ఎదుర్కొన్నారో అవి సమానంగా కూడా ఫాతిమా షేక్ గారు కూడా ఎదుర్కొన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఒక సందర్భంలో పూణే నుండి వారి పుట్టింటికి వెళ్ళినటువంటి సావిత్రిబాయి పూలే గారు తీవ్ర జ్వరం రావడం వల్ల తిరిగి పూణేకి రాలేనటువంటి పరిస్థితిలో పది అక్టోబర్ నాడు పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో జ్యోతిరావు పూలే గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖ కనుక పరిశీలించినట్టయితే ఫాతిమా షేక్ గారి యొక్క సేవలు ఎంత గణనీయమైనవో మనం అర్థం చేసుకోవచ్చు. ఆమె లేఖ రాస్తూ పాఠశాలల నిర్వహణ చేయడం అనేది ఫాతిమా షేక్ గారికి అత్యంత కష్టంగా మారొచ్చు, ఎంత కష్టమైనా సరే ఆమె భరిస్తుంది తప్ప మీకైతే పని చెప్పదు, కాబట్టి మీరే అర్థం చేసుకొని ఆ పాఠశాలల నిర్వహణలో మీరు కూడా ఎంతో కొంత పని చేసి ఆమెకు సహకరించండి అని ఆ లెటర్లో పేర్కొన్న విషయాన్ని విషయం ద్వారా మనం ఫాతిమా షేక్ గారు ఎంతటి కష్టమైనా కూడా ఎంత అలవకోగా బాధ్యతగా నిర్వర్తించేవారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు అలాగే మహిళలకి ప్రత్యేకంగా పాఠశాలను ఏర్పాటు చేసి అటువంటి పరిస్థితులలో సహ ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి ఫాతిమా షేక్ గారి గురించి ఇంకా అనేక విషయాలు తెలియాల్సి ఉంది. అయితే ఆమె యొక్క సేవలు కూడా సావిత్రిబాయి పూలేతో సమానంగా భారతదేశంలో విద్యా వ్యాప్తికి కృషి చేసింది కాబట్టి కొన్ని రాష్ట్రాలు ఇప్పుడిప్పుడే గుర్తించాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి పాఠ్య పుస్తకాలలో ఎనిమిదవ తరగతిలో ఆమె పాఠ్యాంశం కూడా చేర్చారు. అలాగే మహారాష్ట్రలో కూడా ఆమె పాఠ్యాంశం ఉంది. ఇలా ఆమె యొక్క సేవల్ని జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులతో సమానంగా పాఠశాలల నిర్వహణలో, ముఖ్యంగా మహిళల విద్యా వ్యాప్తిలో, అలాగే అణగారిన వర్గాల ప్రజల యొక్క హక్కుల కోసం శ్రమించిన వారిలో ఈ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు వెన్నుదన్నుగా అండగా నిలిచి ఎంతో సహకరించి ఈ సమాజంలో ఉన్నటువంటి పెను మార్పులు సాధించుటకు అహర్నిశలు శ్రమించినటువంటి ఫాతిమా షేక్ గారి యొక్క జయంతి ఈ జనవరి తొమ్మిదవ తారీఖు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో జన్మించినటువంటి ఫాతిమా షేక్ గారి యొక్క సేవలు భారతదేశంలో విద్యా వ్యాప్తికి అమోఘమైనవని భావించవచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్క భారతీయ పౌరులు, మరీ ముఖ్యంగా మహిళలు కూడా ఫాతిమా షేక్ గారి యొక్క సేవలను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఈ ఫాతిమా షేక్ గారి యొక్క ఈమె పాఠశాలల నిర్వహణలో భాగంగా సావిత్రిబాయి పూలేకి అండగా ఉండడంతో పాటు ఆమె నిర్వహించినటువంటి అనేక సామాజిక రుగ్మతలలో, అలాగే మూఢనమ్మకాల నిర్మూలన కావచ్చు, సతీ సహగమనాన్ని నిరోధించడం కావచ్చు, అలాగే పునర్వివాహాలు జరిపించడంలో ప్రతి విషయంలో కూడా ఈ సమాజ మార్పు కోసం జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకి చేదోడు వాదోడుగా అండగా నిలిచి సహకరించినటువంటి ఫాతిమా షేక్ గారి యొక్క జయంతి సందర్భంగా వారికి మా పిఎస్ న్యూస్ నుంచి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. Thank you, thank you one and all. Please subscribe my channel.